ఫిరాయింపులు ఆర్ ఫిర్యాదులతో తెలంగాణ రాజకీయం కాకరేపుతోంది మాంచి వర్షాకాలంలో కూడా వేడి పుట్టిస్తోంది ఇది పార్టీని కాపాడుకునే టైం కంప్లైంట్ టైం అంటోంది బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులపై ఫిర్యాదులకు గులాబీ పార్టీ దండు కట్టింది చలో రాజ్ భవన్ అంటూ కేటీఆర్ నేతృత్వంలో గవర్నర్ ని కలిశారు నేతలు గులాబీ గూటి నుంచి కాంగ్రెస్ లోకి జారిపోతున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలపై వేటు వేయాలంటూ విజ్ఞప్తి చేశారు తెలంగాణలో జోరు వానలతో పాటు హోరు రాజకీయాలు కూడా కొనసాగుతున్నాయి ఇప్పటిదాకా పది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎమ్మెల్సీలు కారు దిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు ఇప్పటిదాకా విమర్శలతో సరిపెట్టిన బీఆర్ఎస్ ఇక యాక్షన్ టైం వచ్చిందంటూ రంగంలోకి దిగింది ఫిర్యాదులతోనే ఫిరాయింపులకు అడ్డుకట్ట వేసేందుకు పార్టీ నేతలు రంగంలోకి దిగారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇతర నేతలు రాజ్భవన్ కు దండు కట్టారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో గవర్నర్ రాధాకృష్ణన్తో బీఆర్ఎస్ నేతలు భేటీ అయ్యారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటు వెయ్యాలంటూ గవర్నర్ గులాబీ పార్టీ నేతలు ఫిర్యాదులు చేశారు ప్రోటోకాల్ ఉల్లంఘనలపై కూడా కంప్లైంట్ చేశారు పార్టీ ఫిరాయింపులపై గతంలోనే స్పీకర్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది ఫిర్యాదు పర్వం ముగిశాక కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ విమర్శలు గుర్తించారు రాష్ట్రంలో రాజ్యాంగంపై దాడి జరుగుతోందని ఆరోపించారు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కాంగ్రెస్ సర్కార్ తుంగలో తొక్కుతోందని విమర్శించారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజ్యాంగ హననం ఏదైతే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తుంగలో దొక్కుతూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో ఇప్పటికే పది మంది బిఆర్ఎస్ ఎనిమిది మంది బిఆర్ఎస్ ఎమ్మెల్సీలని తన పార్టీలో చేర్చుకున్నదో కూడా గవర్నర్ గారికి సుదాహరణంగా వివరించిన ఒక అభ్యర్థి అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి మొన్న పార్లమెంటు కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసిన విషయాన్ని కూడా వారికి సుదాహరణంగా చెప్పడం జరిగింది గవర్నర్ గారు ఆ విషయంలో కూడా స్పందించారు తప్పకుండా నేను గవర్నమెంట్కు ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుతం ఉన్న అధికారులకి స్పీకర్ గారికి కూడా నేను విషయాన్ని తెలుసుకొని నా పరిధిలో ఉన్నంత వరకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగ యువతకు ఎన్నో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా ప్రశ్నించిన వారిపైనే దాడులు చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు ఏ రకంగా వాటిని వాళ్ళ దుంగలు దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు నిర్బంధాలు కేసులు న్యాయమడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో కాలేజీ క్యాంపస్లలో హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినామో అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ గారి మాట జాబ్ క్యాలెండర్ అని చెప్పి పత్రికల్లో పుంకాను పుంకాలుగా ఫ్రంట్ పేజీల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు పరిగి కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఘాటుగా కౌంటర్ ఇచ్చారు బిఆర్ఎస్ నేతలు గవర్నర్ ను కలిసి వినతి పత్రాలు ఇచ్చి రాజకీయం చేస్తున్నారని రామ్మోహన్ విమర్శించారు పార్టీ ఫిరాయింపులకు శ్రీకారం చుట్టిన గులాబీ పార్టీ ఇప్పుడు ఆరోపణలు చేయడం తగదన్నారు గవర్నర్ కి వినతి పత్రాలు ఇచ్చి హడావిడి చేస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు ఎట్లా ఉందంటే వీళ్ళ పరిస్థితి వంద ఎల్కలు తిన్న పిల్లి పోయిందంట అట్లా ఉంది ఈ కేటీఆర్ పరిస్థితి గతంలో నాయన ఆ రోజు కేటీఆర్ గొంతు ఏమైంది అని చెప్పి అడుగుతున్నా మేము మంత్రి పదవులు ఇచ్చి మా గవర్నమెంట్ లో పెట్టుకున్న మీరు లాగేసుకున్నారు లాగేసుకొని మళ్ళీ మంత్రి పదవులు ఇచ్చారు మీ పార్టీ ముందే ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం ఎవరు కూడా మర్చిపోలేదన్న విషయాన్ని తెలియజేస్తూ మీరు గతంలో చేసిన పాపాలను కడిగేసుకోవాలి ప్రజలకు క్షమాపణ చెప్పాలి అప్పుడే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు తప్ప మీరు వెళ్ళి గవర్నర్ కు వెంది పత్రం ఇస్తాను ఇంకోటి ఇస్తాను మన తెలంగాణ ప్రజల వరకు కూడా నమ్మే పరిస్థితులు లేరు అన్న విషయాన్ని కేటీఆర్ గారికి గట్టిగా తెలియజేస్తున్నాం ఫిరాయింపులు ఫిర్యాదులు కౌంటర్లతో తెలంగాణ రాజకీయం వేడెక్కింది